అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వృశ్చిక రాశి వారికి లక్ష్మీ యోగం కలగబోతోంది. పద్నాలుగేళ్ల శని పోతోంది. వారు పట్టిందల్లా బంగారం అవుతుందా అన్నది తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. ప్రేమించుకున్న వాళ్ళు దూరమై బాధపడుతున్నా, భార్యాభర్తల గొడవల్లో విసిగిపోయినా, స్త్రీ పురుష వశీకరణ చేసి మీ సమస్యకు పరిష్కారం చూపబడను. అలాగే సంతానం లేకపోయినా, పెళ్ళి కాకపోయినా, ఉద్యోగం, వ్యాపారం సమస్య ఏదైనా సరే ఈ గురువుగారిని ఒకసారి సంప్రదించండి. మీ అన్ని సమస్యలు పోతాయి. చేతబడి నివారణ కూడా పోతుంది. వృశ్చిక రాశి వారికి లక్ష్మీ యోగం కలుగుతోంది. వీరికి చాలా ఏళ్ళుగా ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ సంపాదించేటువంటి డబ్బు కూడా వీరికి సరిపోక అప్పుల పాలు చేస్తూ చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వీరికి చాలామంది వీరిని అవమానించడం, వీరిని ఇబ్బంది పెట్టడం, చులకనగా చూడడం లాంటివి గతంలో జరిగాయి. ఇప్పుడు వీరి దశ మారబోతోంది. ఇన్నాళ్ళు వీళ్ళు బాధపడడానికి కారణమైన శని పోతుంది కాబట్టి వీరి జీవితంలో లక్ష్మీ యోగం కలుగుతోంది. వీరికి ఆర్థికమైనటువంటి బలం చేకూరుకుంటుంది. విపరీతమైన డబ్బు వర్షంలా కురిసేటువంటి అవకాశం కనబడుతుంది. వీరు ఏ వ్యాపారం చేసినా బాగా కలిసి వస్తుంది. కొత్త కొత్త వ్యాపారాలు చేస్తారు, చాలా అభివృద్ధి చెందుతారు. అలాగే ఉద్యోగాలు లేక బాధపడుతున్న వారికి మంచి ఉద్యోగాలు వస్తాయి. వ్యాపార రంగంలో చేసేటువంటి వారికి మంచి అవకాశాలు, మంచి లాభాలు ఉంటాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. సాఫ్ట్వేర్ రంగాల్లో ఉద్యోగం చేసేటువంటి ప్రైవేట్ ఉద్యోగస్తులకి వారు ప్రాంతం మారి వారి యొక్క జీతం పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే మోటార్ ఫీల్డ్, రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకు కూడా చాలా బాగా కలిసి వస్తుంది. సినిమా ఫీల్డ్లో చేసేటువంటి వారికి మంచి గుర్తింపు వస్తుంది. ఎప్పటి నుంచో సినీ ఫీల్డ్లో చేయాలని తిరిగేటువంటి వారు కూడా మంచి అవకాశాలు వారిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే ఇతర దేశాలు వెళ్ళి సంపాదించాలి అనుకునేటువంటి వారికి కూడా లక్ష్మీ యోగం కలుగుతుంది. వారు ఖచ్చితంగా వారికి పాస్పోర్ట్ వస్తుంది, వీసా వచ్చి దేశ విదేశాలు వెళ్తారు. వీరు బంగారం కొంటారు, అలాగే స్థలాలు కొంటారు. వారి ఆశ అయినటువంటి ఇల్లు కట్టి వారి యొక్క కల నెరవేరుతుంది. వారు ఇల్లు కట్టి సగంలో ఆగిపోయినవి కూడా మళ్ళీ పునర్ప్రారంభం అవుతాయి. అలాగే వాహనాలు, కార్లు కొంటారు. మోటార్ ఫీల్డ్లో పనిచేసుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా వరకు ఈ రాశి వాళ్ళలో వారు వ్యాపార రీత్యా ఒక వాహనాన్ని కొనేటువంటి అవకాశం క్లుప్తంగా కనబడుతుంది. అలాగే వీరికి కోర్టు సమస్యలు తీరుతాయి, భార్యాభర్తల గొడవలు తీరుతాయి. గతంలో ప్రేమించుకొని విడిపోయినటువంటి వాళ్ళు కూడా మళ్ళీ కలుసుకుంటారు. సంతానం లేక ఇబ్బంది పడేటువంటి వారికి సంతానం కలుగుతుంది. పెళ్లిగాక బాధపడేటువంటి వారికి కూడా వివాహాలు జరుగుతాయి. వారి జీవితంలో శని పోతున్నప్పుడు చాలా వరకు శుభాలు జరిగేటువంటి అవకాశాలు ఈ వృశ్చిక రాశి వారికి కనబడుతుంది.